ఏడోసారి పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన అతిరథ ఆర్థికవేత్త ప్రణబ్ దా ఈసారి ఎవరికేం చేశారు అని చూస్తే నిర్వేదం కలక్క మానదు. ముఖ్యంగా ప్రతి ఏడాది నిర్లక్ష్యానికి గురవుతున్న గ్రామీణం కొద్దిగా నయమనిపించింది. కునారిల్లిపోతున్న గ్రామీణ వైద్యానికి సరైన మందేం లేదు. కీలకమైన వ్యవసాయ రంగంలో కేటాయింపులు అంకెల గారడీల్లానే కనిపించాయి. ప్రైవేటు భాగస్వామ్య మంత్రం వల్లించిన ప్రణబ్ చిల్లర వర్తకంలో ఎఫ్డీఐలు ప్రవేశించాలంటూ తహతహలాడారు.
గతేడాది వ్యవసాయం, సేవల రంగాల్లో సానుకూలతలే ఆర్థిక వ్యవస్థను నిలకడగా ఉంచాయంటూ బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి అన్నారు. ఆర్థికంలో అంతటి గొప్ప పాత్ర పోషిస్తున్న మన వ్యవసాయానికి ఏటేటా బడ్జెట్లో దక్కుతున్నదేమిటి? ఈసారి అవే అంకెల గారడీలు. 2011-2012లో సేద్యానికి 17,123 కోట్లు కేటాయించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో సేద్యానికి కేటాయింపులు 18% పెరిగాయి, 20,208 కోట్ల రూపాయలు. ఇది సేద్యానికే కాదు, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలకు కూడా. 5,75,000 కోట్ల రూపాయల వ్యవసాయ రుణాల పంపిణీ లక్ష్యాన్ని బడ్జెట్ నిర్దేశించింది. ఇది లెక్కల మాయలానే కనిపిస్తోంది. గడచిన ఏడాదంతా రైతులు రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగారు. లక్ష్యం 60% కూడా దాటలేదు. రుణాల పంపిణీలో తీవ్ర జాప్యాలు, కనీస పర్యవేక్షణ కూడా లేదు. ఈ కేటాయింపులు మాటలకే పరిమితమవుతాయనే అనుమానాలున్నాయి. వ్యవసాయం అనుబంధ రంగాలు వృద్ధి అంచనాలు 2.5% పరిమితం చేశారు.
అగ్రికల్చర్ గ్రోత్ మాత్రం 2.8% అంటున్నారు, అది బాగా తక్కువ. 11th plan target 4%, 11th plan achievement ఏమో 3.3%. దానికన్నా ఈ ఏడాది ఇంకా తక్కువ ఉందంటే దానికి మెజర్స్ ఏవో సజెస్ట్ చేశారు కానీ అగ్రికల్చర్ డెవలప్మెంట్కి దానివల్ల అగ్రికల్చర్ గ్రోత్ పెరుగుతుంది అనడానికి నిదర్శనం ఏమీ కనిపించడం లేదు.
వడ్డీ రాయితీలు కొనసాగించారు. సకాలంలో రుణాలు చెల్లించిన రైతులకు అదనంగా 3% వడ్డీ రాయితీ ప్రకటించారు. ఇందులో కొత్తదనమేమీ కనిపించలేదు. నాబార్డు సహా వ్యవసాయ బ్యాంకులకు 15,888 కోట్ల రూపాయలు ప్రకటించడం ఆనందమే. కానీ చిన్న రుణాల పంపిణీలో అవకతవకలు అరికట్టినప్పుడే లక్ష్యం సాధ్యం. ఎప్పటినుంచో నలుగుతున్న కిసాన్ క్రెడిట్ కార్డు విధానం గురించి బడ్జెట్లో సమీక్షించారు. ఆహార భద్రతకు పూర్తి రాయితీలు ప్రకటించారు. ఆహార భద్రతను ఆధార్కు అనుసంధానించేందుకు రంగం సిద్ధమవుతోంది. అయితే అసలు సమస్యలకు ప్రణబ్ ధీటైన పరిష్కారాలు చూపలేకపోయారు. నిల్వ సామర్థ్యాలు లోపించటం, గిడ్డంగుల కొరత దేశవ్యాప్తంగా వేధిస్తోంది. ఉత్పత్తి బాగున్నా తిండి గింజలను కాపాడుకోలేని దౌర్భాగ్యం మనది. ఈశాన్య రాష్ట్రాల్లో హరిత విప్లవం కోసం 1000 కోట్లు కేటాయించారు. ఇది తప్ప సేద్యంలో కొత్త సంస్కరణలు వినిపించలేదు. వ్యవసాయ రంగంలో పరిశోధనలు ఇంకా జరగాలని లోగడ ప్రధాని చెప్పిన మాటకు బడ్జెట్ సరైన న్యాయం చేయలేకపోయింది. వచ్చే 5 ఏళ్లలో యూరియా ఉత్పత్తిలో భారత్ స్వావలంబన సాధిస్తామంటున్నా నెరవేరే వరకు అనుమానమే. ఏటా యూరియా బాదుడుతో రైతులు కుదేలైపోతున్నారు.
ముఖ్యంగా సబ్సిడీలను జాతీయ స్థూల ఉత్పత్తిలో 2% నుండి 1.7% తగ్గిస్తామన్నారు. అయితే ఇక్కడ సబ్సిడీలు తగ్గిస్తాము అనే అనగా టార్గెట్ అయ్యేది రైతులే మెయిన్గా, ఎరువుల మీద వీటి మీద. సో కాబట్టి ఇది రైతు యొక్క ప్రయోజనానికి దెబ్బతినే విధంగా ఉంటుంది. దానికి కనుక ప్రత్యామ్నాయంగా ఏదైనా ఆల్టర్నేట్ కనుక చేయకపోతే ఇది మాత్రం రైతుకు నష్టం జరిగే పరిణామంగా మనం చెప్పుకోవచ్చు.
మన రాజధానిలోని ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి 100 కోట్ల ప్రత్యేక నిధి కేటాయించటం హర్షించదగ్గ విషయమే. మొత్తంగా దేశ ఆర్థిక వ్యవస్థను ఒక కాపు కాసిన రైతన్నలను ప్రణబ్ తాజా బడ్జెట్ సూటిగా చేసిన న్యాయం ఏమీ లేదు.
ఈ ప్రస్తుతం ఉన్న వ్యవస్థకి బదులు ఇతరేతర మార్గాల్లోకి ఈ దేశం మళ్ళీ ప్రమాదం ఉంది. ఆ సమస్యని గుర్తించకుండా, దాన్ని అడ్రస్ చేయకుండా, బడ్జెట్లో దానికి దశానిర్దేశం చేయకుండా కేవలం సగటు ఆర్థిక మంత్రి సాంప్రదాయ పద్ధతిలో ప్రవేశపెట్టినట్టుగా దాని మీద కాసి పన్ను పెంచడం, దీని మీద తగ్గించడం, ఇటువంటి చిన్న చిన్న టింకరింగ్స్ తోటే పోయింది తప్పితే ఈ బేసిక్ ఇష్యూని అడ్రస్ చేయటంలో మరి ప్రణబ్ ముఖర్జీ లాంటి అనుభవజ్ఞుడు ఫెయిల్ అయ్యాడని చెప్పి నాకు బాధగా ఉంది.
ప్రణబ్ దాదా గ్రామీణాభివృద్ధిపై ఆశలు రేపుతున్నారు. ఇన్నాళ్ల యూపీఏ పాలనలో గ్రామ స్వరాజ్యం పూర్తిగా కునారిల్లింది. ఈ నేపథ్యంలో ప్రణబ్ కాస్త ఊరట కలిగించారని చెప్పాలి. అద్భుతమేమీ కాకపోయినా గుడ్డిలో మెల్ల. గ్రామీణ ఉపాధి కోసం 5,000 కోట్ల రూపాయలు పైనే నిధులు కేటాయించారు. గ్రామీణ బ్యాంకింగ్ కరస్పాండెంట్ల ద్వారా ప్రతి గ్రామీణుడికి బ్యాంక్ అకౌంట్ సృష్టించాలన్న ప్రయత్నం కనిపిస్తోంది. దశాబ్దాలుగా గ్రామాల్లో తీవ్రంగా పాతుకుపోయిన సమస్యలు, తాగునీరు, పారిశుద్ధ్య అవసరాలు ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టికి వచ్చినందుకు సంతోషించాలి. కేటాయింపులు గొప్పగా ఏమీ లేకున్నా కొంత సాంత్వన. గ్రామీణ మౌలిక వసతుల అభివృద్ధికి 20,000 కోట్లు, ప్రధానమంత్రి సడక్ యోజనకు 24,000 కోట్లు కేటాయించారు. వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి 12,040 కోట్ల రూపాయలు ఏ మూలకు? గ్రామీణ మహిళల స్వావలంబన కోసం 7% వడ్డీతో 3 లక్షల రూపాయల వరకు రుణాలు ప్రకటించారు. స్వయం సహాయ బృందాల రుణాలకు వడ్డీ రాయితీలు కొనసాగిస్తున్నారు. 1000 మంది జనాభా ఉన్న పల్లెలకు స్వాభిమాన్ పథకం విస్తరణ మంచిదే. ఇది ఏనాడో అమలు కావాల్సిందే. మొత్తానికి గ్రామీణం వైపు గడిచిన మూడేళ్లుగా పెద్దగా దృష్టి సారించని ప్రభుత్వం ఈసారి కొన్నైనా అడుగులు వేయటం సహస్రాబ్ది లక్ష్యాల సాధనలో భాగంగా భావించవచ్చు. ఈ బడ్జెట్లో ఆరోగ్య రంగానికి మళ్లీ నిరాశాజనక కేటాయింపులే. జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్కు 20,822 కోట్ల రూపాయలు మంజూరు తప్ప చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. ఆ తర్వాత సమీకృత మాతా శిశు సంరక్షణకు 15,850 కోట్ల రూపాయలు కేటాయింపు అంకె పెద్దదే గాని ఆశాజనకమేమీ కాదు. మొదట్నుంచి ఈ రంగం మీద ప్రభుత్వానికి సీతకన్నే ఉంది. కేటాయింపులు 2.5% పెంచితే చాలని ఆర్థిక సర్వేలోనే వెల్లడించారు. ఈ మేరకే దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది. నిరుడు వైద్య రంగానికి కేటాయింపులు జీడీపీలో 2% మాత్రమే. దేశంలో 6 లక్షల మంది వైద్యులు, 10 లక్షల మంది నర్సుల కొరత ఉంది. గ్రామాల్లో వైద్య సౌకర్యాలు ఇప్పటికీ అరకొరే. అంతర్జాతీయ ప్రమాణాలతో పోలిస్తే పరమ అధ్వానంగా ఉన్న మన వైద్య వ్యవస్థ ప్రక్షాళనకు ఎప్పటినుంచో విజ్ఞప్తులు ఉన్నా ఈ కీలక రంగాన్ని ఏనాడూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఈసారి అదే జరిగింది.
నేషనల్ రూరల్ హెల్త్ మిషన్కి 20,000 ప్లస్ క్రోర్స్ కేటాయించారు. అయితే ఈ ఒక్క స్కీమ్ ఇది జాగ్రత్తగా అమలు చేస్తే పర్వాలేదు, కానీ ఈ సేమ్ స్కీమ్ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్లోని మాయావతి గారు ఇంప్లిమెంట్ చేసినప్పుడు సో లాట్ ఆఫ్ కరప్షన్, అలాగే it even led to many disorders. So మళ్ళీ అదే స్కీమ్లోని 20,000 ప్లస్ ఇన్వెస్ట్మెంట్ చేశారు. సో ఇలాంటి ఇష్యూస్, అలాగే పాపులిస్టిక్ మెజర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ఒక ఎత్తు, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ అన్ని పీపుల్కి, మనుషులకి, కన్జ్యూమర్కి, నార్మల్ కన్జ్యూమర్కి రీచ్ అవుతున్నాయా లేదా? Because Indian ఎకానమీలో ఒక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కరప్షన్.
తాజా బడ్జెట్లో విద్యా హక్కు అమలుకు 25,555 కోట్ల రూపాయలు ప్రకటించారు. విద్యారంగం సంస్కరణల దిశగా పయనిస్తున్న కేంద్రం ఈ మేరకు చర్యలు ప్రారంభించింది. ఆర్థిక సర్వే నుంచి చెప్తున్నట్టుగానే చిల్లర వ్యాపారంలో బహుళ ఉత్పత్తుల బ్రాండ్లకు 51% ఎఫ్డీఐల అనుమతికి కేంద్రం దాదాపు రంగం సిద్ధం చేసినట్టే కనిపిస్తోంది. రిటైల్లోకి ఎఫ్డీలు వస్తే ఆహార ద్రవ్యోల్బణం కట్టడికి సరైన మార్గం చిక్కుతుందన్న వాదన బడ్జెట్లో వినిపించింది. విపక్షం స్వపక్షం నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైనా ఆ నిర్ణయాన్ని అమలు చేసేందుకే కేంద్రం పట్టుదలతో ఉంది.